హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేకాళ్ళు కర్రీ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా కాళ్ళుని నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోండి. కుక్కర్లో కాళ్ళు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, ఆనియన్ ముక్కలు, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి, వాటర్ పోసి ఒక ఎయిట్ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. మసాలా కోసం ప్యాన్లో కొబ్బరి ముక్కలు, గసగసాలు, జీడిపప్పు వేసి రోస్ట్ చేసి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి సోంపు, పెప్పర్ యాడ్ చేసి పేస్ట్ లాగా చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకుని జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి ఫ్రై అయ్యాక ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకోండి. చిల్లీస్ అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసి ఆనియన్ పేస్ట్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సాట్ చేయండి. తర్వాత కొంచెం పసుపు, కారం, ధనియాల పౌడర్, టమాటో ముక్కలు వేసి సాట్ చేయండి. ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి తిప్పుకొని కుక్ చేసి పెట్టుకున్న కాళ్ళు యాడ్ చేసి మంచిగా కలుపుకొని మసాలా పేస్ట్ అలాగే కావలసినంత వాటర్ యాడ్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని తక్కువైన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానివ్వండి. అంతేనండి, చూసారు కదా మేకకాళ్ళు కర్రీ ఎలా వండాలో. చాలా ఈజీగా వండేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసేయండి. రెసిపీ నచ్చితే like, share and subscribe to my channel.